నా పూర్ణ హృదయముతో నేను యహోవాను స్తుతించెదను యహోవా నీ అద్భుత కార్యములన్నిటిని నేను వివరించెదను మహోనతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించెదను నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మలుదురు నీ సన్నిధిని వారు జోగుపడి నశించెదరు నీవు అన్యజనులను గద్దించియున్నావు దుష్టులను నశింపజేసియున్నావు వారి పేరు ఎన్నటికీ తుడుపు పెట్టియున్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి నీవు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను యహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడయ్యున్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించియున్నాడు యహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గము అగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును యహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు కావున నీ నామేరిగిన వారు నిన్ను నమ్ముకొందురు సియోను వాసి అయిన యోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయునప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకం చేసుకును వారి మొరను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు యహోవా నన్ను కరుణించుము మన ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలగజేయు బాధను చూడుము తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయి తాము వడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది యహోవా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసుకొని దానిలో చిక్కియున్నారు దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాలమునకు దిగిపోవదురు దరిద్రులు నిత్యము మరవబడరు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు యహోవా లెము నరులు పురోవుదురు గాక నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక యహోవా వారిని భయపెట్టుము తాము నరమాతృలమని జనులు తెలుసుకొందరు కాక